ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఈ మధ్యకాలంలో బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు చేసిన ఒక ఆరోపణలపై స్పందించినటువంటి బాలకృష్ణ గారు పరోక్షంగా చిరంజీవి గారిని చేసినటువంటి వ్యాఖ్యలుగా భావించి చిరంజీవి గారు దానిపైన స్పందిస్తూ ఇతర దేశాలలో ఉన్నప్పటికీ లేఖ రాయడం జరిగింది. అది ఒక పెద్ద వివాదంగా మారిపోయింది. అసలు అక్కడ కరెక్టుగా క్లియర్గా ఏం జరిగిందో సూక్ష్మంగా మనం పరిశీలిస్తే, ఎవరైతే బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు గారు ఉన్నారో ఆయన అసెంబ్లీలో శాంతి భద్రతలపై చర్చ అంశంపై మాట్లాడుతూ, గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా శాంతి భద్రతలు లేవని, శాంతి భద్రతలు లేకపోవడమే కాదు, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా గౌరవించడు, ఎవరి పట్ల మర్యాదగా నడుచుకోడు అనేటువంటి ఒక అబద్ధపు వివరణ ఇస్తున్నటువంటి సందర్భంలో ఆయన చేసిన వ్యాఖ్యలే ఇంత వివాదానికి కారణమైనవి. ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా చిరంజీవి నేతృత్వంలోని చిత్ర పరిశ్రమ బృందం జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వచ్చారని, కానీ జగన్మోహన్ రెడ్డి నేను మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి మాట్లాడతారని చెప్పినప్పుడు అప్పుడు చిరంజీవి గారు స్పందించి, మీరే ఆహ్వానించారు కదా, ఇప్పుడు మాట్లాడమంటే ఎలా అని గట్టిగా అరవడం వల్ల, నిలదీయడం వల్లనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తగ్గి వచ్చి ఈ బృందముతో చర్చలు జరిపారు, మాటలు మాట్లాడారు అన్నది కామినేని శ్రీనివాసరావు గారి యొక్క ఆరోపణ. దానికి ప్రతిస్పందించినటువంటి బాలకృష్ణ గారు, మీరు చెప్పుతున్నది తప్పు, అక్కడ ఎవరు నిలదీయలేదు, ఎవడు గట్టిగా అరవలేదు అనేటువంటి మాటలు అనడం జరిగింది. దీనిపైన అందరు రకరకాలుగా మాట్లాడుతున్నారు. చిరంజీవి పేరు ప్రస్తావన రాలేదు కదా, బాలకృష్ణ నోటి వెంట అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. కానీ మనం ఆ సబ్జెక్టు చూస్తే కామినేని శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి చిరంజీవి అంశాన్ని తెచ్చిండు కదా. అంటే చిరంజీవి గట్టిగా అరవడం వల్ల, నిలదీయడం వల్ల ఆ సమావేశం జరిగింది అని ఆయన అన్నప్పుడు దానికి ప్రతిస్పందించినటువంటి బాలకృష్ణ ఖచ్చితంగా చిరంజీవి గారిని ఉద్దేశించి అన్నట్టే కదా, ఎవరు అడగలేదు, ఎవరు గట్టిగా నిలదీయలేదని. మరి బాలకృష్ణ చిరంజీవి పేరు ప్రస్తావించినట్టే కదా. కానీ కొంతమంది బాలకృష్ణ ఫ్యాన్స్, తెలుగుదేశం వాళ్ళు అసలు చిరంజీవి పేరే ప్రస్తావించలేదు కదా, ఎందుకు ఇంత హంగామా చేయడం, ఇంత హడావుడి చేయడం, దీనికి రాజకీయ ప్రేరేపితమైన కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెనకల ఉండి వాళ్ళ మీడియా ద్వారా, వాళ్ళ పేపర్ ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా దీన్ని రచ్చరచ్చ చేస్తున్నారు అనేటువంటి ఒక వాదనను కూడా తీసుకొస్తున్నారు. ఇదైతే ఏమాత్రం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా బాలకృష్ణ గారు చిరంజీవి ప్రస్తావన తెచ్చిండు. ఆయన నోటి వెంట ఆయన పేరు పలకకపోయినప్పటికీ అక్కడ జరుగుతున్నటువంటి చర్చ చిరంజీవి గారి గురించి కాబట్టి మీరు అదే సమయంలో స్పందించినారు కాబట్టి దానికి సంబంధించిందే కాబట్టి ఖచ్చితంగా చిరంజీవి గారి గురించి ఉద్దేశించినటువంటి అన్నటువంటి మాటలే. అదే కాదు, దానికి అనుబంధంగా కూడా ఇంకొక మాట కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఫిలిం ఫెడరేషన్కి సంబంధించి ఒక ఇన్విటేషన్ వస్తే నా పేరు అంటే బాలకృష్ణ గారు 9వ నెంబర్లో చేర్చడం జరిగింది. అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ను కూడా అడిగాను, ఎవడు వాడు నాది 9వ పేరు చేర్చడం అని. అంటే ఈ రెండు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బాలకృష్ణ చిరంజీవి గారి పేరు ఎత్తకపోయినా ఖచ్చితంగా చిరంజీవి గారిని ఉద్దేశించినట్లుగానే మనం లెక్క తీసుకోవాలి. అది కాక ఈ చిత్ర పరిశ్రమలో అంతో ఇంతో బాలకృష్ణ గారికి ఇలాంటి ఇన్విటేషన్లకు ఆహ్వానం లేకపోవడం, లేదు ఏదైనా సినిమా పరిశ్రమకు సంబంధించి ఫంక్షన్లకు ఆహ్వానం లేకపోవడానికి కారణం చిరంజీవి అనే విధంగా ఆయన ఫీల్ అవుతున్నాడు బాగా. ఎందుకంటే బాగా గమనిస్తే అదే మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇదంతా జరిగింది, చిరంజీవి గారు స్పందించారు. దాని మీద రాజకీయపరమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నటువంటి సందర్భంలోనే ముఖ్యంగా ఫ్యాన్స్ ఎంటర్ కావడం జరిగింది. ఇటువైపు బాలకృష్ణ ఫ్యాన్స్, ఇటువైపు చిరంజీవి ఫ్యాన్స్ ఎంటర్ అయ్యి చిరంజీవి ఫ్యాన్స్ అందరూ కూడా ఖచ్చితంగా మా మెగాస్టార్ గారికి బాలకృష్ణ క్షమాపణ చెప్పాలని వాళ్ళు డిమాండ్ చేస్తే, ఇటువైపు బాలకృష్ణ ఫ్యాన్స్ మేము క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, అసలు చిరంజీవి ప్రస్తావన మేము తేలేదని వాళ్ళు వాదన చేసిండ్రు. సరే, ఇదంతా ఇలా ఉన్నటువంటి సందర్భంలో నిన్న సాయంత్రం అనూహ్యంగా చిరంజీవి ఆల్ ఇండియా ఫ్యాన్స్ అసోసియేషన్కు సంబంధించిన కొందరు సభ్యులు సమావేశమై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి బయలుదేరినటువంటి సందర్భంలో ఆ విషయం తెలుసుకున్నటువంటి చిరంజీవి గారు వారిని వారించడం జరిగింది. ఇలా కేసులు పెట్టడం మన సంస్కారం కాదు అనడంతో వాళ్ళు తగ్గిండ్రు. తగ్గే ముందు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏంది? సమావేశమైనప్పుడు ఈ బాలకృష్ణ మీద ఈ రెండు రాష్ట్రాల్లో దాదాపు 300 స్టేషన్లలో అంటే పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు ఇవ్వాలి, కేసులు నమోదు చేసే విధంగా ఒత్తిడి తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రయత్నం మేము చేస్తే చిరంజీవి గారు వారించడం వల్ల మేము వెనక్కి తగ్గాము అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, మంచిదే. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు రోడ్డు మీదకి వచ్చి కొట్టుకోమని, కేసులు పెట్టుకోమని ఎవరు చెప్పము. ఇప్పుడు అనుకున్నది వాళ్ళు, అనిపించుకున్నది వాళ్ళు, వాళ్ళ మధ్యలో సర్దుబాటు ఉంటే మధ్యలో మనకేమి ఇబ్బంది ఏం లేదు. కాకంటే ఒక అంశము జరుగుతున్నప్పుడు దాని మీద స్పందించి ఏందన్నది సమాజానికి తెలియజేసే బాధ్యతలో భాగంగా మనం చెప్తున్నాం తప్పక మనకు వ్యక్తిగతంగా ఏమీ లేదు. ఇది ఒకవైపు అయితే, అటువైపు రాజకీయపరమైనటువంటిగా ఒక సంఘటన కూడా నిన్న హైదరాబాద్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జ్వరంతో బాధపడుతుంటే ఆయన హైదరాబాద్కు వచ్చి ఆయన పరామర్శించడం జరిగింది. సరే, లోపల ఏం మాట్లాడిండ్రు అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే మొత్తానికైతే ఒక ఈ చెలరేగినటువంటి వివాదం గురించి ఖచ్చితంగా చర్చ అయితే వచ్చి ఉంటుంది. రాలేదు, ఏం మాట్లాడలేదు, సమస్య ఏం లేదు, ఇవన్నీ కూడా కల్లిబొల్లి మాటలే. ఖచ్చితంగా దాని మీద చర్చ జరిగి ఉంటుంది. రాజకీయ కారణాలు ముఖ్యంగా ఉన్నాయి. ఆ రాజకీయ కారణాలు కూడా ఏంటివి? ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రాజకీయంగా దీర్ఘంగా వాళ్ళు రచించుకున్నటువంటి ఒక వ్యూహంలో భాగంగా ఎన్ని సమస్యలు వచ్చినా అవి రాజకీయ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ అవన్నీ కూడా సెకండ్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ కూటమి కలిసి ఉండడమే అనేటువంటి ఒక కన్క్లూజన్లో వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళు ముఖ్యంగా ఈ సమస్యల గురించి ప్రస్తావించినప్పటికీ వాటిని పెద్ద సమస్యగా తీసుకోరు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ రోజు జరిగిన వెంటనే చాలామంది నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకు స్పందించలేదు అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. వాస్తవంగా అయితే స్పందించాలి. సరే, రాజకీయ కారణాలు, ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి, రేపు భవిష్యత్తులో నాగబాబు గారు క్యాబినెట్లో చేరబోతున్నారు కాబట్టి కొంత ఆలోచించి రాజకీయంగా ఇబ్బంది కలగకూడదు భవిష్యత్తు దృష్టి అని కొంత ఆలోచించి కాము ఉండిండొచ్చు. కానీ నిన్న చిరంజీవి గారు చేసినటువంటి ఈ యొక్క అభిమానులను ఉద్దేశించి వాళ్ళు కేసు పెట్టడానికి వెళుతున్నటువంటి సందర్భంలో వారించడం అనేది ఇంకొక రకమైనటువంటి చర్చ కూడా దారితీసింది. ఇక్కడ బాలకృష్ణ గారు వ్యాఖ్యలు చేసిన వెంటనే ఎక్కడో ఇతర దేశాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారు స్పందించి ఘాటుగా లేఖ రాయడం జరిగితే సమాధానంగా, కానీ ఈరోజు వాళ్ళ అభిమానులు కేసు పెడుతుంటే ఎందుకు వారించిండు అంటే చిరంజీవి గారు కూడా వాళ్ళ యొక్క తమ్ముడు పవన్ కళ్యాణ్ యొక్క భవిష్యత్తు కోసం, ముఖ్యంగా రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచించినాడు అనేటువంటి వాదన కూడా తెస్తున్నారు. అయితే అసలు ఈ గందరగోళానికి అంతటికి ముఖ్య కారణం చెప్పాలంటే ఒక రకంగా చిరంజీవే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉండగా చిరంజీవి నేతృత్వంలో చిత్ర పరిశ్రమ కలిసి వచ్చిన తర్వాత ఇది ఒక పెద్ద టాపిక్గా మారిపోయింది. ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కానీ, నాగేంద్ర బాబు గారు కానీ బాగా రాజకీయ సభలలో మాట్లాడినటువంటి మాట ఏంది? చిరంజీవి లాంటి మెగాస్టార్నే జగన్మోహన్ రెడ్డి సరిగా వాళ్ళ పట్ల మర్యాదగా ప్రవర్తించలేదు, గౌరవంగా మాట్లాడలేదు అనేటువంటిది అనడం జరిగింది. ఆ రోజు ఎగిన చిరంజీవి ఖండించింటే, లేదు ఈరోజు ఏదైతే లేఖ రూపంలో వెల్లడించిండో అక్కడ ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, అమర్యాదగా చూసుకోలేదు, ఎవరు అగౌరవపరచలేదు అంటూ తెలిపిన అంశాలను ఆ రోజే మొదటే చర్చకు వచ్చిన రోజే చిరంజీవి గారిని ఖండించి, వీలుంటే ఆయనే ప్రెస్ ముందుకొచ్చి మమ్మల్ని ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏమాత్రం మమ్మల్ని అగౌరవపరచలేదు, అమర్యాదపరచలేదు అని చెప్పింటే అసలు ఈ టాపిక్ వచ్చిండేది కాదు. అసలు అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు అనేటువంటి BJP ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గురించి వేరే రకంగా ఆరోపణలు చేసే అవకాశం ఉన్నప్పటికీ ఈ చిత్ర పరిశ్రమకు ఈ చిరంజీవికి జరిగినటువంటి సంఘటన గురించి ప్రస్తావించేటువంటి అవకాశం లేకుండా ఉండిండేది. ఆ రోజు ఆయన స్పందించకపోవడం, ఈరోజు లేఖ రూపంలో స్పందించడం, దీని అంతటికీ కారణం చిరంజీవే అనేటువంటి ఒక వాదన కూడా కనపడుతుంది. అంటే అది నిజం కూడా కొంతవరకు. మరి ఆ రోజు ఆయన ఎందుకు మౌనంగా ఉన్నాడు ఎలక్షన్స్కి ముందు అంటే, ఆ రోజు కూడా తమ్ముడు యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచించి, అంటే తమ్ముడు చేస్తున్నటువంటి రాజకీయ ప్రత్యర్థి మీద ఒక అంశాన్ని అది నిజమని సమాజం నమ్మాలి, దాని మూలంగా రాజకీయంగా పవన్ కళ్యాణ్కు లబ్ధి చేకూరాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆయన మౌనం వహించిండు. కానీ ఈరోజు ఏం జరిగింది? ఆ రోజు జరిగినటువంటి దాన్ని ఈరోజు నిజ రూపంలో లేఖ రూపంలో బయట పెడితే మళ్ళీ ఇది తీవ్ర స్థాయిలోకి పోకుండా ఈరోజు కూడా మళ్ళీ చిరంజీవి తమ్ముడి కోసం తగ్గినాడు, కాంప్రమైజ్ అయినాడు అనేటువంటిది కూడా చాలామంది అంటున్నారు. అలాంటప్పుడు అసలు చిరంజీవి దీన్ని స్పందించకనే ఉండింటే, ఇతర దేశాల్లో ఉన్నప్పుడు లేఖ రూపంలో స్పందించకుండానే ఉండింటే ఇంతవరకు వచ్చేది కాదు. సరే, ఏదేమైనా టోటల్గా ఈ ఎపిసోడ్కు దాదాపు ఎండ్ కార్డు పడినట్టే. ఎందుకంటే రాజకీయంగా అటువైపు బాలకృష్ణ కానీ, తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ముగ్గురు రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వాళ్ళ మధ్య ఒక సర్దుబాటు ఉంది. ఆ సర్దుబాటుతో పాటు చిరంజీవి గారు కూడా వాళ్ళ తమ్ముడి రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా ఇంకా దీనికి సమాప్తం చెప్పినాడనేది మనకు అర్థమైంది. ఓకే, రైట్, మంచిదే. ఎవరికి కావాలి కొట్లాటలు? మనకు కొట్లాటలు కావాలంటున్నాము. కాకపోతే ఒక అంశం వచ్చినప్పుడు ఏదైనా ఆ సమస్యను మొదటే ఖండించడమో లేదా మొదటే దాన్ని సమర్థించడమో చేస్తే ఏదైనా ఇంత దూరం రాదు, అనవసరంగా పక్క వ్యక్తులు నిందలు మోయాల్సినటువంటి అవసరం కూడా రాకుండా ఉంటుంది అన్నదే మన యొక్క అభిప్రాయం.